స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదినము ఉదయకాలపు సమయంలో వాగ్దానాలను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. మరి ప్రతిదినమును కూడా దేవుని వాగ్దానాలను మరి వింటూ, అలాగే ప్రతి దినము కూడా ఆధ్యాత్మికంగా ప్రార్థనా జీవితాన్ని మీరు కలిగి ఉండి, అలాగే ఆత్మీయంగా ఫలిస్తూ దేవుని కొరకు అభివృద్ధి పొందాలని దేవుని సేవకునిగా తెలియచేస్తున్నాను. బిడ్డలారా గమనించండి. మరి భయంకరమైనటువంటి ఎండ వేడిమి, అనేక అనేక మంది వయసులో పెద్దవారైపోయినటువంటి వారు ఎండ ఉష్ణోగ్రత వల్ల అనారోగ్య అనారోగ్యానికి గురైపోయిన వారు ఎందరో, అలాగే కొందరు కాలగర్భములో కలిసిపోతున్నారు. ఏది ఏమైనా దేవుని యొక్క ఉచితమైన మహాకృప చేత దేవుడు మనలను సజీవంగా క్షేమంగా ఉంచి ఈరోజు ఆదివారము ఆరాధనలో దేవునితో మనం గడుపుటకు ప్రభు కృప చూపించినటువంటి ఈ మహా శుభదినాన్ని బట్టి దేవాతి దేవునికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక చక్కని మాట దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయంలో ఏడో వచనంలో చక్కని మాట ఏమని రాయబడుతూ వచ్చిందంటే, యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు అని వాక్యం చెప్తా ఉంది. దేవుని బిడ్డలారా, అలాంటి వారు ఎలా ఉంటారంటే, ఏడో వచనంలో రాయబడుతూ వచ్చింది కదా, యెహోవా వానికి ఆశ్రయముగా ఉన్నాడు అని మాట్లాడుతూ వచ్చాడు. ప్రభు బిడ్డలారా, మొదటి చక్కని మాట ఏమంటాడు తెలుసా? యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు అన్నాడు. బైబిల్ గ్రంథంలో భక్తులను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, భక్తుడైనటువంటి అబ్రహాం గారు ఉన్నాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన. దేవుని బిడ్డలారా, అబ్రహాం గారు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నాడు, నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. నిజమే, దేవుడు కూడా వాగ్దానం చేసి నెరవేరుస్తూ వచ్చాడు. అబ్రహాము భక్తులలాగా మనమును కూడా దేవుణ్ణి నమ్మాలి. ఎందుకో తెలుసా? నమ్ముకోవలసినటువంటి మనము కొన్ని కొన్నిసార్లు అమ్మి వేసుకుంటూ ఉంటాం. అమ్మి వేసుకుంది ఎవరు బైబిల్లో? యూదా. దేవుని బిడ్డలారా, రూపాయి కోసం యేసయ్య నమ్ముకోవటం కాదు, కానీ అన్ని విషయాల్లో కూడా దేవుణ్ణే నమ్ముకోమని వాక్యం చెప్తా ఉంది. భక్తుడైన మోషే గారి గురించి దేవుడు రాయించి పెట్టాడు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, శ్రమ కలిగిందని, బాధ కలిగిందని, కష్టం వచ్చిందని, నష్టం వచ్చిందని మనం దేవుణ్ణి నమ్ముకోకుండా విడిచిపెట్టి వెళ్ళిపోయే వారంగా ఉంటాం. అప్పుడు నష్టమే తప్ప మేలు కలగదని కూడా జ్ఞాపకం చేస్తున్నాను. ఈ ఉదయకాలపు వేళలో దేవుని వాగ్దానాలు వింటున్న దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు ఆదివారం ఆరాధనలో దేవునితో ఏదో పై పైన నామకార్థపు భక్తి చేయటం కాదు, కానీ అన్ని వేళలో కూడా మనం నష్టపోయిన పరిస్థితులు ఏదే భక్తుడైన యోబు గారు గనక అన్నీ కోల్పోయిన తర్వాత, పది మంది పిల్లలను కోల్పోయి ఆస్తి ఐశ్వర్యం పోయిన తర్వాత కూడా దేవుణ్ణే నమ్ముకున్నాడు. ఆ యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని పోయినని చెప్పి దేవుని స్తుతిస్తూ వచ్చాడే. అలాగని మనం అన్ని విషయాల్లో కూడా నమ్మకంగా దేవుణ్ణి నమ్ముకొని బ్రతుకుతున్నట్లయితే దేవుడు వారికి ఎలా ఉంటాడంటే ఆశ్రయముగా ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఆశీర్వదించే దేవుడు, ఆశ్రయంగా ఉండే దేవుడు. అందుకే నూట పద్దెనిమిదవ కీర్తనలో కూడా రాయబడుతూ వచ్చింది కదా, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వాక్యం చెప్తా ఉంది. దేవుని బిడ్డలారా, మనుషులు నమ్ముకోవటం కంటే ఎవరు నమ్ముకోవచ్చు? యెహోవాను నమ్ముకోమని వాక్యం చెప్తా ఉంది. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని వాక్యం చెప్తా ఉంది. ఈ ఉదయకాల వేళలో మనము మనుషుల మీద నమ్మకం పెట్టుకొని, మనుషులు నమ్ముకొని, మనుషుల మీద ఆధారపడుతున్నట్లయితే మనకు ప్రయోజనం ఏమి లేదు. కానీ వాక్యం చెప్తా ఉంది కదా, చక్కని మాట ఏమంటాడంటే, ఇదిగో యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు అన్నాడు. ఆయన నమ్ముకొని ఆయన ఇచ్చేటువంటి పరలోక సంబంధమైనటువంటి దీవెనలు పొందుకొని ఆ దీవెన అలాగే ఆ ధన్యత నీ మీరు నేను మనమందరమును కూడా కలిగి ఉందుముగాక. ఆశ్చర్యుడ వందనాలు. ఈ రా ఈ యొక్క ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి నీ వాగ్దానాలు బట్టి మీ స్తోత్రాలు. వింటున్న బిడ్డల హృదయాలు మీరు ముద్రించి భద్రపరిచి మహిమను పొందమని ఈ దినం ప్రతి వారిని ఈ సన్నిధిలో ఆరాధనలో గడిపి చేస్తున్న ప్రతి పనులలో, ప్రయాణాల్లో, ప్రతి విషయాలతో నడిపిస్తున్నామని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.